ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం, ఇక్కడ తీర్మానాన్ని ఆమోదించిన telangana అసెంబ్లీ. సో ఈ విధంగా మనం చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక తీర్మానం అయితే ఇక్కడ ప్రవేశపెట్టారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందనే అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. telangana పట్ల కేంద్ర ప్రభుత్వ వివక్ష చూపిందని, బడ్జెట్ను సవరించి telangana కు నిధులు ఇవ్వాలని చెప్పేసి వారు కోరారు. తీర్మానంలో పేర్కొన్న అంశాలు ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం భారతదేశ అన్ని రాష్ట్రాల సమైక్య, అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ధి అనేది కేంద్ర ప్రభుత్వం బాధ్యత. ఈ ఫెడరల్ స్ఫూర్తిని కేంద్ర ప్రభుత్వం విస్మరించింది. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో telangana కు అన్యాయం జరిగింది. రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి ఇదే ధోరణి కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం రెండు రాష్ట్రాల సుస్థిర అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలి. కానీ విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను అమలు చేయడంలో కేంద్రం విఫలమైంది. పార్లమెంట్లో చేసిన విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు ఇప్పటికీ అమలు కాకపోవడం telangana ప్రగతిపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉన్నాయి. telangana లో ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు పలు దఫాలుగా ప్రధాని, కేంద్ర మంత్రులను కలిసి వివిధ విజ్ఞప్తులు కూడా చేశారు. రాష్ట్రానికి సంబంధించిన వివిధ ప్రాజెక్టులను ఆర్థిక సాయం కోరడంతో పాటు చట్ట ప్రకారం రావాల్సిన నిధులు అపరిష్కృతంగా ఉన్న అంశంపై కూడా అనేక సార్లు అభ్యర్థనలు కూడా అందించాం. కానీ కేంద్ర ప్రభుత్వం వీటిని పట్టించుకోకుండా బడ్జెట్లో telangana పట్ల పూర్తిగా వివక్షత చూపింది. అందుకే telangana రాష్ట్రం పట్ల కేంద్రం అనుసరించిన తీరుపై ఈ సభ తీవ్ర అసంతృప్తిని, నిరసన తెలియజేస్తుంది. ప్రస్తుతం కొనసాగుతున్న బడ్జెట్ చర్చల్లోనే కేంద్ర బడ్జెట్కు సవరణలు చేసి telangana రాష్ట్రానికి న్యాయం జరిగేటట్లు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి శాసనసభ తీర్మానం అయితే చేసింది. ఈ తీర్మానానికి భారత మద్దతు తెలపగా భాజపా సభ్యులు అయితే వాకౌట్ అయితే చేశారు. సో ఈ విధంగా telangana రాష్ట్రానికి అన్యాయం అయితే జరిగింది బడ్జెట్లోని. మీరు ఇది నిజమనుకున్నట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.